దేవుని నామానికి స్తోత్రములు. మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనము తెలియజేస్తున్నాను. మరి ప్రతి ఒక్క దినములాగానే ఇవాళ కూడా దేవుడు మనతో ఒక మంచి వాగ్దానము ద్వారా మాట్లాడబోతూ ఉన్నాడు. కాబట్టి ఈ వినిన వాక్యాలు మీరు అనేక మందికి పంపించండి. మరి వాళ్ళు కూడా దేవుళ్ళు ఎదుగుతానికి ముందుకు వస్తూ ఉంటారు. అలాగే ఈ వాక్యంలో ఏదైతే కనుక ఏదైనా డిస్టర్బెన్స్ కానీ నాయిస్ కానీ ఏదైనా వస్తుందనుకోండి, యూట్యూబ్లో మనకి సబ్ టైటిల్స్ ఆప్షన్ కూడా ఉంటుంది. సో సబ్ టైటిల్స్ మనం ఆన్ చేసుకొని చూస్తే కనుక మనకి కింద మరి ఆ వీడియో చూసేటప్పుడు తెలుగు భాషలో మనకి లాంగ్వేజ్ వస్తూ ఉంటుంది. సో దానివల్ల కూడా మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఇవాళ దేవుని యొక్క వాగ్దానం మనం చూస్తే కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయం మనం తీసినట్లయితే, కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు మనం చదువుకుందాం. కీర్తనలు ముప్పై ఏడవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు మనం చూస్తే, ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును, వాని ప్రవర్తన చూచి ఆయన ఆనందించును. యెహోవా అతని చెయ్యి పట్టుకొని ఉన్నాడు గనక అతడు నేలను పడినను లేవలేక ఉండడు. ఇక్కడ చూస్తే ఎంత గొప్ప వాగ్దానం మీరు చూడండి. ఒక నడత అంతా యెహోవా చేతనే స్థిరపరచబడింది అంటూ ఉన్నాడు. నిజంగా ఆ మాట నిజమండి. ఒకని యొక్క నడత యెహోవా ద్వారానే అది స్థిరపరచబడుతూ ఉంటుంది. వాని ప్రవర్తన చూసి ఆయన ఆనందిస్తూ ఉంటాడు. ఈ రోజున మన ప్రవర్తన దేవునిలో ఎలా ఉన్నది? దేవునికి ఇష్టలుగా మనం ఉంటున్నామా లేదా? దేవుని యొక్క ఆజ్ఞలు మనం పాటిస్తున్నామా లేదా? ఏమంటే దేవునికి అనుకూలంగా మనం ఉంటున్నామా లేదా? మనం కానీ దేవునికి ఇష్టలుగా ఉంటే కనుక మనకి ఎటువంటి ఆశీర్వాదాలు రాకుండా మానవు. అన్ని ఆశీర్వాదాలు మన దగ్గరికి వస్తూ ఉంటాయి. ఈ రోజుల్లో మన కుటుంబంలో కొన్ని ఆశీర్వాదాలు రావట్లేదు, ఎందుకంటే నీ ప్రవర్తన బాగాలేకనే. ఒక్కసారి నిన్ను నువ్వు పరీక్షించుకో, నీ ప్రవర్తన ఎలా ఉన్నదో దేవునిలో. మన ప్రవర్తన చాలా మంచిగా ఉంటే కనుక దేవుడు మనం వెళ్ళే మార్గం అన్నింటిలో మనల్ని స్థిరపరుస్తాడు, నడిపిస్తాడు కూడా. అలానే ఇంకో మాటగా అంటూ ఉన్నాడు, యెహోవా అతని చేయి పట్టుకొని ఉన్నాడంట. ఎవరు చేయి పట్టుకున్నాడు దేవుడు? ఎవరైతే దేవునికి ఇష్టలుగా ఉంటారో, ఆయన మార్గంలో నడుస్తూ ఉంటారో, ఏమంటే ఎవరి ప్రవర్తన అయితే చాలా మంచిగా ఉంటుందో దేవునిలో, వాళ్ళ చేయి పట్టుకుంటాడు దేవుడు ఎప్పుడు కూడా. మరి దేవుడు మన దగ్గర నుంచి ఏది ఆశిస్తూ ఉన్నాడంటే, ఒక సమస్య అనేది నీ జీవితంలోకి వచ్చినప్పుడు నువ్వు వెనక్కి తిరిగి వెళ్ళిపోకూడదు మధ్యలో, ఇంకా నా వల్ల కాదు అని వెళ్ళిపోకూడదు. దేవుడు అది కాదు నీ దగ్గర నుంచి ఆశిస్తున్నది. నువ్వు ఆ సమస్య ఎదురు నిలబడి ధైర్యంగా నిలబడి దాన్ని నువ్వు ఎదుర్కోవాలి ప్రార్థన ద్వారా. అది దేవుడి దగ్గర నుంచి ఆశిస్తూ ఉన్నాడు. కానీ నువ్వేం చేస్తూ ఉన్నావు? సమస్య వచ్చింది, ఇంకా నాకు వల్ల ఏది కాదని చెప్పి నువ్వు బాధపడుతూ కృంగిపోతూ దేవు మరి వెళ్ళిపో వెనక్కి వెళ్ళిపోతూ ఉన్నావు. అదే నువ్వు చేసే పెద్ద తప్పు.
ఉదాహరణకు యోసేపు విషయంలో మనం చూస్తే దేవుడు కలల ద్వారా అయితే అతన్ని ఆశీర్వదిస్తాను అన్నట్లుగా దేవుడు కల రప్పించాడు. కానీ ఎప్పుడు ఆశీర్వదిస్తాడో, ఎటువంటి ప్రదేశాల్లో ఆశీర్వదిస్తాడో తెలియదు. మొదటిగా తన యొక్క అన్నలు ఏం చేశారండి, అతను తీసుకువెళ్ళేసేసి ఐగుప్తులో అతన్ని అమ్మివేశారంట. ఐగుప్తు వెళ్ళేటటువంటి వాళ్ళకి అమ్మివేశారు. అయితే ఆ ఐగుప్తులో ఒక పోతీఫర్ అనేటటువంటి ఆయన ఇంట్లో యోసేపు ఉన్నాడు. యోసేపు చాలా చక్కగా మంచి ప్రవర్తనగా పోతీఫర్ ఇంట్లో పనిచేస్తూ ఉన్నాడు. ఆ పని చేయటం చూసి పోతీఫర్ ఏం చేశాడండి, తన ఇంటి మొత్తానికి కూడా యజమానుడులాగా యోసేపు ఉంచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం కదా. అతని ప్రవర్తన చాలా మంచిగా ఉన్నది. ఇటు దేవునిలో ఉన్నది, అమ్మివేసినందుకు దేవుణ్ణి ఏమీ అనలేదు. అటు వాళ్ళ దగ్గర మనుషుల దగ్గర కూడా ప్రవర్తన చాలా మంచిగా ఉన్నది. అయితే ఇంకా కొంచెం ముందుకు వెళ్తూ ఉంటే తన యొక్క భార్య ఎవరండి, పోతీఫర్ యొక్క భార్య మరి యోసేపుతో వ్యభిచరిద్దామని చెప్పి చూస్తూ ఉన్నది. వ్యభిచారం చేద్దాం యోసేపుతో అని చెప్పేసి పొగుడుతూ ఉన్నదన్నమాట యోసేపుని. కానీ యోసేపు అది సాతాన్ యొక్క ఆలోచన, సాతాన్ యొక్క శోధన అని తెలుసుకొని మంచి ప్రవర్తన కలవాడు కాబట్టి దూరంగా వెళ్ళిపోయాడు. అమ్మా, నేను ఆ పని ఆ పని చేయలేను, ఫో మీ యొక్క ఈ ఇంటికి యజమాని అయినటువంటి పోతీఫరు ఈ ఇంటంతట్లో నాకు అవకాశం ఇచ్చాడు, ఒక గొప్పగా అధికారిగా నన్ను ఉంచాడు, ఇంటి మీద అధికారిగా ఉంచాడు, కానీ నీ మీద అధికారి నాకు ఉంచ నన్ను ఉంచలేదమ్మా, నాకు సంబంధం లేదు అని చెప్పేసి యోసేపు పారిపోయినట్లుగా మనం చూస్తున్నాం. అది చూసి ఆ పోతీఫర్ యొక్క భార్య కోపం వచ్చేసేసి అందరిని పిలిచి చెప్పింది, ఇట్లా యోసేపు ఈ విధంగా నా దగ్గర చెడుగా నడుచుకున్నాడు, చెడు ప్రవర్తన చూపించాడు అని చెప్పేసి చెప్పినప్పుడు మరి అంత నమ్మకంగా ఉండి అంత అధికారం ఇచ్చినటువంటి పోతీఫర్ ఏం చేశాడండి, తన భార్య చెప్పిన మాటలు నమ్మేసేసి యోసేపుని జైల్లో తీసుకెళ్లి పడేసేలా చేశాడు. అక్కడ కూడా ఏమండి, దేవుడు ఆశీర్వాదం ఇంకా రాలా, ఇంకా టైం ఉన్నది అక్కడ. మీరు గుర్తించుకోవాల్సింది అదే, దేవుని ఆశీర్వాదాలు కొంత సమయం అనేది పడుతూ ఉంటుంది. ఆ సమయం వచ్చేంత వరకు నువ్వేం చేయాలి, చాలా నమ్మకంగా ఉండాలి దేవునిలో. దేవుడు నీ దగ్గర నమ్మకాన్ని ఆశిస్తూ ఉన్నాడు. నువ్వు వెనక్కి వెళ్ళిపోవడం దేవునికి ఇష్టం లేదు. ఎప్పుడైతే నువ్వు, ఎందుకంటే ఒక మనిషినికి మనిషికి మధ్య ఒక ట్రస్ట్ అనేది ఎంత మంచిగా ఉంటుందో, ఒక నమ్మకం అనేది ఒక మనిషికి మనిషికి ఎంత విలువైనదో దేవుని దగ్గర కూడా అంతే. నమ్మకం అనేది చాలా విలువైనది. దేవునితో మంచిగా నువ్వు రిలేషన్షిప్ చేయాలి. ఎలాగండి, దేవునితో చేయాలి నువ్వు మంచిగా రిలేషన్షిప్, అంతేగాని మనుషుల దగ్గర రిలేషన్షిప్స్ కాదు, ప్రేమికుల దగ్గర రిలేషన్షిప్స్ కాదు, దేవునితో నువ్వు రిలేషన్షిప్ చేయాలి. చాలా మంచిగా ఉంటుంది నీ యొక్క జీవితం అనేది. అయితే యోసేపు తీసుకుని జైల్లో పడవేసినప్పుడు కూడా మరి అక్కడ ఒక జైలు అధికారిని చెప్పమంటాడు, ఇట్లా రాజు దగ్గరికి నువ్వు వెళ్ళినప్పుడు ఇట్లా నేను మంచిగా ఉన్నాను అని చెప్పి చెప్పమన్నప్పుడు జైలు అధికారి ఏం చేస్తాడండి? జైలు అధికారి ఏం చేస్తాడు? ఈ యోసేపును కూడా ఆ జైలు అంతటి మీద అధికారిగా ఉంచుతాడు, ఒక హెడ్ లాగా ఉంచుతాడు. అయితే మరి ఆ ద్రాక్షారసం పోసి ఆయన ఎవరైతే ఉన్నాడో రాజుగారి దగ్గర, ఆయన యోసేపు యొక్క పేరు మర్చిపోతూ ఉంటాడు, చెప్పడు, పేరు మర్చిపోయాడు. అయితే అందరు మర్చిపోయారు, తన అన్నలు మర్చిపోయారు, పోతీఫర్ మర్చిపోయాడు, ఆ జైలు అధికారి మర్చిపోయాడు, ఆ ద్రాక్షరసం పోసి ఆయన మర్చిపోయాడు. కానీ దేవుడు మర్చిపోలేదు. దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. జ్ఞాపకం చేసుకొని ఇట్లా కాదు, ఇంకా యోసేపుకి ఇంకా చేయాల్సిందే. యోసేపు ప్రవర్తన చాలా మంచిగా ఉంది నాలో, ఎన్ని సమస్యలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే నాలో అతను తొలగిపోవటం లేదు. కాబట్టి ఇతనికి ఇతని చేయి పట్టుకోవాలి అని చెప్పి దేవుడు జ్ఞాపకం చేసుకొని యోసేపు యొక్క చేయి పట్టుకొని పైకి లేవనెత్తాడు. ఆ లేవనెత్తడం లేవనెత్తడం ఎలా ఉన్నాడంటే యోసేపు ఆ యొక్క దేశానికే రాజుగా అయిపోయినట్లు మనం చూస్తూ ఉన్నాం కదా. నిజంగా నీ ప్రవర్తన చాలా మంచి చేసి దేవుని దగ్గర నీకు అంత గొప్ప ఆశీర్వాదం దేవుడు నీకు ఇస్తాడు, అంత గొప్ప ఆశీర్వాదం దేవుడు నీకు ఇస్తాడు. యోసేపును రాజుగా చేసిన తర్వాత ఆ యొక్క మనకి మరి ఆ లోకంలో కరువు వచ్చినప్పుడు అందరూ కూడా ఈ ఐగుప్తుకు వస్తున్నారు, ఐగుప్తు ప్రాంతానికి వస్తూ ఉన్నారు. ఎందుకు? ఐగుప్తులో చాలా మంచిగా ధాన్యమంతా ఉన్నది కాబట్టి ఎవరెవరు వచ్చారంట, ఈ పోతీఫర్ కూడా వచ్చాడు. ఎవరైతే ముందు ఒక పనివాడిగా యోసేపును పెట్టుకొని ఆ పనంతా చేయించాడో పోతీఫర్ కూడా ఇప్పుడు వచ్చి ఏం చేస్తున్నాడు, యోసేపు దగ్గర కాళ్ళ మీద పడేసేసి అయ్యా నాకు ధాన్యం కావాలి అని అడుగుతూ ఉన్నాడు. ఎంత గొప్ప దేవుడు అండి! నీ శత్రువుల దగ్గర నీ భోజనం సిద్ధపరుస్తాడు దేవుడు, నీ శత్రువులను సిగ్గుపడేలా చేస్తాడు నీ దేవుడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యము అగ్ని వంటిదండి. మంచి ప్రవర్తన నువ్వు కలిగి ఉంటే కనుక దేవుడిని చేయి పట్టుకొని ఉన్నాడు ఖచ్చి కనుక నువ్వు పడిపోయినా సరే దేవుడిని తిరిగి లేవనెత్తాడు అని చెప్పేసి వాగ్దానం చేస్తాడు. ఈ వాగ్దానం పట్టుకొని ప్రార్థన చేయండి. ప్రభువా, మా ప్రవర్తన ఒకవేళ మంచిగా లేకపోతే క్షమించు నాయన, మా చేయి పట్టుకో ప్రభువా, ఈ రోజున మా చేయి పట్టుకు మమ్మల్ని లేవనెత్తు ప్రభువా. మేము సాతాను యొక్క శోధనలో పడిపోయి ఉన్నాం. నేనే కాదు, నా కుటుంబం అంతా కూడా సాతాను యొక్క శోధనలో పడిపోయి ఆశీర్వాదాలు రాకుండా ఒక శాపగ్రస్తంగా ఉన్నది నాయన. కాబట్టి క్షమించు నాయన, మా ప్రవర్తన చాలా మంచిగా ఉండాలి ప్రభువా, నీలో మా ప్రవర్తన మార్చు నాయన, మా చేయి పట్టుకో ప్రభువా. నువ్వు ఎప్పుడైతే దేవుని యొక్క మనసు దగ్గరకు, దేవుని యొక్క పాదాల దగ్గరకు వచ్చి నువ్వు గోజాడి అడుగుతావో అప్పుడు దేవుడు నీకు ఆశీర్వాదము ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. దేవుడి యొక్క వాగ్దానమును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.